ఒకే ఒకే సిరాసుక్క లక్షలాది మెదళ్ళ కదలిక అని. పుస్తకం చిన్నదే ఇది, కానీ లక్షలాది మెదళ్ళు కదిలించేందుకు పనికొచ్చే పుస్తకం అనే ఉద్దేశంతో ఆ కొటేషన్ ఇవ్వడం అనేది జరిగింది. మిత్రుడు గౌరీ తీసుకొచ్చిన ఈ పుస్తకం డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రం తర్వాత డెబ్బై కోట్ల మంది ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూకి సంబంధించినటువంటి పుస్తకం ఇది. పుస్తకం చిన్నదైనా రాష్ట్ర జనాభాలో చూస్తే రెండు కోట్ల మందికి సంబంధించిన గొంతు, దేశ జనాభాలో చూస్తే డెబ్బై కోట్ల మందికి సంబంధించినటువంటి అంశం యొక్క ప్రస్తావన అనేది పుస్తకంలో ఉన్నది కాబట్టే అంతా ఇక్కడికి వచ్చింది, పాలు పంచుకుంటుంది కూడా. మిత్రులారా, వాస్తవానికి మన డిమాండ్ కూడా పెద్దగా లేదు. మన డిమాండ్ అందులో ఉన్నది ఒకటే ఒకటి, స్థానిక సంస్థల లోపల నలభై రెండు శాతం మీరు వాగ్దానం చేసింది ఇవ్వాలి, ఇవ్వండి, అది చేసే మాకు ఎన్నికలు అనేవి పెట్టి ముందుకు పోండి అని చెప్పి డిమాండ్ తోటి ముందుకు వస్తున్నాం. అంటే ఇదంతా చూస్తే గౌరీశంకర్ రాసింది, చదివింది, ఇవన్నీ చూస్తే కూడా నాకు ఒకటే ఒకటి అనిపించింది. తెలంగాణలో ఒక పెద్ద సామెత ఉన్నది, నాదన్న నాకి రాజన్న దేవుడా అని, నాదన్న నాకి రాజన్న దేవుడా అని. మా వాటా మాకే అంటే మనం డిమాండ్ చేస్తుంది కూడా అత్యాశతోటి ఏదో డిమాండ్ చేస్తలేం. నాదన్న నాకి రాజన్న దేవుడా అనేట్లుగా ఉంది ఇది. అంటే ఈ వాటా మనకు దక్కితే ఏమవుతుంది అనే ప్రశ్న కూడా మనం వేసుకొని దానికి సమాధానం దేవాడుకుంటే, మొత్తంగా దేశంలో చూస్తే ముప్పై లక్షల లోకల్ బాడీస్లో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు మొత్తం ముప్పై లక్షల మంది ఉంటారు. మొత్తం ఇండియా లోపల ఏడు వందల అరవై నాలుగు జిల్లాలు ఇవన్నీ లెక్కేసి చూస్తే మనకు వస్తున్న సంఖ్య ఎంత అంటే దాదాపు ముప్పై లక్షల మంది ఉంటారు. అందులో మన వాటా ఫిఫ్టీ పర్సెంట్ అనుకుంటే దాదాపు పదిహేను లక్షల మందికి స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం అనేది లభించేందుకు ఆస్కారం అనేది ఉంటుంది. మన రాష్ట్ర పరిస్థితిని కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ మొత్తంగా ఐదు వందల తొంభై నాలుగు మండలాలు, ముప్పై మూడు జిల్లాలు, జిల్లా పరిషత్లు, మండల పరిషత్లు, గ్రామ పంచాయతీలు, వార్డు మెంబర్లు, మున్సిపాలిటీలు ఇవన్నీ లెక్కేసి చూస్తే ఒక లక్ష ముప్పై వేల ప్రజాప్రతినిధులు ఎన్నుకునేందుకు అవకాశం అనేది మన రాష్ట్రంలో ఉంటుంది. అందులో నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ వాటా వేసుకుంటే కూడా కనీసం అరవై ఐదు వేల మందికి స్థానం అనేది బీసీలకు దొరుకుతుంది, అణగారిన వర్గాలకు స్థానం అనేది దొరుకుతుంది. అంటే దేశం మొత్తంలో మనకు దొరుకుతున్నటువంటి స్థానం ఒక పది పదమూడు లక్షల వరకు ఉంది. రాష్ట్రం లోపల ఇక్కడ తీసుకుంటే కూడా మనకు అరవై ఐదు డెబ్బై వేల వరకు ఈ ప్రజలకు గొంతు వినిపించేందుకు ఛాన్స్ అనేది ఉన్నది. అంటే పుస్తకం ఇది గౌరీశంకర్ గొంతుక కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల మంది ప్రజా ప్రజల యొక్క గొంతుక, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు కోట్ల మంది ప్రజల యొక్క గొంతుక. కాబట్టి మనం మనం ఏం చేయాలి అనే విషయానికి వస్తే, మీరు చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. స్థానిక సంస్థల లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ పెట్టాలంటే ముందు కులగణన జరగాలి, దానికి ఒక కమిషన్ వేయాలి, కమిషన్ వాడు రికమెండ్ చేయాలి, వారి రికమెండేషన్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదు. ఈ ఆంక్షలన్నీ ఉన్నాయి. అయితే ఈ ఆంక్షలు ఎవరు విధించారు అనే విషయాన్ని చూస్తే కూడా ఇవన్నీ కోర్టులు విధిస్తున్నటువంటి ఆంక్షలు. ఆ జడ్జిమెంట్లు కూడా అన్నీ ఇస్తున్నాయి కూడా ఆ కోర్టులో ఉన్నటువంటి అగ్రకులాలకు సంబంధించినటువంటి న్యాయమూర్తులే ఇస్తుంది. నేను ఆ మధ్యకాలం లోపల ఈశ్వరయ్య గారిని కలిసిన తర్వాత ఒక మూడు నాలుగు జడ్జిమెంట్స్ చూసిన. అందులో నేను జ్ఞాపకం ఉన్నది జస్టిస్ ఫజల్ అలీ జడ్జిమెంట్ ఒకటి, జస్టిస్ వాంచు జడ్జిమెంట్ ఒకటి, ఇంకొక జడ్జిమెంట్ జస్టిస్ చిన్నపరెడ్డి జడ్జిమెంట్. ఈ ముగ్గురు కూడా స్పష్టంగా వాళ్ళ జడ్జిమెంట్లో చెప్పిన అంశం ఏంటంటే, ఈ యాభై శాతం మించి ఉండకూడదు అనే సీలింగు అసలు మా సుప్రీంకోర్టు వీటి పరిధిలోకి వచ్చే అంశం కూడా కాదు, అసలు మేమెవరం దీన్ని డిసైడ్ చేసేందుకు, ఇవన్నీ చట్టసభలే డిసైడ్ చేయాలి తప్ప మా పరిధిలో అంశం కూడా కాదని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం ముందుగా ఈ ఎన్నికలకు పోయే ముందు ఖచ్చితంగా గౌరీశంకర్ అభిప్రాయపడడం కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరము ఏకాభిప్రాయంతో ఉన్నాము. ఏంటంటే కులగణన జరిపి ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో అది ఎట్లా చేస్తారో మాకు అనవసరం, కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి. ఎందుకంటే మీరు చేసినది వాగ్దానమే, అది ఎన్నికలప్పుడు మీరు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటారని చెప్పి ఆశిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ.